జగన్నాథ రథయాత్ర వరుసగా నాలుగోసారి ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రథయాత్రని నిర్వహిస్తా ఉన్న నిర్వాహకులందరూ పెద్ద ఎత్తున హరే కృష్ణ, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ అందరూ కూడా ఈ రథయాత్రకు గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మరి యాత్ర నిర్వహిస్తాను. నేను గత సంవత్సరం కూడా యాత్రలో పాల్గొన్నా. సంవత్సరం కంటే కూడా ఎక్కువ మళ్ళీ ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున మరి నా తోటి అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా నా అన్నదమ్ముళ్ళు, పెద్దలు అందరూ కూడా యాత్రలో పాల్గొంటున్న సందర్భంగా ఈ జగన్నాథ రథయాత్ర ఈరోజు పెద్ద ఎత్తున యాత్రని మరి ప్రారంభించిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ జగన్నాథుని యొక్క ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని, మన అందరిపైన, ఈ రాష్ట్రం పైన, ఈ దేశం పైన, మన ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన ఈ యొక్క పూర్తి ఆశీస్సులు ఆ జగన్నాథుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన భారతదేశం యొక్క అభివృద్ధి ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందిన దేశంగా మరి నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ లక్ష్యంతో ఏదైతే ముందుకెళ్తున్నారో ఆ లక్ష్యాన్ని మరి జగన్నాథుడు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, భారతదేశం ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందిన దేశంగా మరి ఒక లక్ష్యంతో ఏదైతే ముందుకు పోతున్నారో వారికి ఆశీస్సులు పూర్తి నిండుగా ప్రధానికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ దేశ ప్రజలందరినీ కూడా ఆశీర్వదించండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ మీ భక్తులు, ప్రజలు అందరినీ కూడా ఆశీర్వదించాలని ఆ జగ